అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. ఈరోజు ఒక వైఎస్ఆర్సీపీ అనుబంధ పత్రికలో ఒక వార్త కనిపించింది నాకు, బార్ల దందా బాబు ముఠా అనుకొని. అంటే ఇది మద్యం షాపుల మీద ఒక రాసుకొచ్చినటువంటి ఒక పెద్ద వార్త. అయితే ఇక్కడ ప్రధానంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇప్పుడు పరిస్థితి ఏంటి? జనరల్గా ఇది రైతుల సీజన్, వర్షాల సీజన్, ఇప్పుడు రైతులు పంట పండించుకునే సీజన్. దాని మీద కదా మనం వార్తలు రాయాలి. ఎక్కడైనా రైతుకు సంబంధించిన వార్త ఉందా? ఇగో ఇక్కడ ఏదో ఒకటి చిన్నది వేశారు, ఓరి నాయనో యూరియాకు సత్తా లేదంట, చిన్న చిన్న వార్త రాశాడు అంతే. అంటే ఇక్కడ ఏమైపోయింది, రైతులు ఇప్పుడు ప్రధానంగా రైతులు పంట పండించుకునే సీజన్, రైతులు నాట్లు వేసుకునే సీజన్. ఇప్పుడు ఎరువుల పరిస్థితి ఏంటి, రైతులకు తగిన ఎరువులు దొరుకుతున్నాయా లేదా, రైతులకు ఆ ఎరువులు సరైన ధరలకు దొరుకుతున్నాయా లేదా అనేది ఇప్పుడు ఉన్నటువంటి అనుబంధ వైఎస్ఆర్సీపీ అనుబంధ పేపర్కి లెక్కలేదని ఇక్కడ అర్థమవుతుంది నాకు. ఇక్కడ సరే ఇదేమని రాశాడు ఒకసారి చూద్దాం. బార్ల దందా బాబు ముఠ, టీడీపీ సిండికేట్లకు ఏకపక్షంగా అన్నింటినీ కట్టబట్టే కుట్ర, ఇతరులకు దరఖాస్తు చేయకుండా అడ్డుకుంటున్నట్టు వైనం, పోలీసుల బెదిరింపులు, టీడీపీ రౌడీల వేధింపులు, 840 బార్లకు దాదాపు 2000 రిజిస్ట్రేషన్లు, కానీ 7 రోజుల్లో వచ్చింది కేవలం 32 దరఖాస్తులే. చివరి 2 రోజుల్లో సిండికేట్ సభ్యులే దాఖలు చేసేలా స్కెచ్చు, మరింత లాభాలు మార్జన్, రాయితీ పొందేందుకు పన్నాగం, వారితో సిండికేట్ పెట్టించి ప్రభుత్వ మద్యం కొనుగోలు చేసేలా వ్యూహం, ఇదే పెద్ద స్కాము. 2014-19 మధ్యలో టీడీపీకి మంచి ఇప్పుడు కొల్లగొట్టేలా కుతంత్రం. అప్పట్లో విజిలెన్స్ సీజ్ రద్దులో ఖజానాకు 5,200 కోట్ల గండి, ఎంఆర్పి కంటే 20% అంటే 20% అధిక ధరలతో 20,000 కోట్లు ఇది రాసుకొచ్చిండు. నేను ఒకటి అడుగుతాను, Jagan Mohan Reddy గారు మనకిప్పుడు రైతుల సమస్యలు ప్రభుత్వానికి తెలియజేసే టైం, రైతులు పడే ఇబ్బందులు ప్రభుత్వానికి రైతులు ఏం కావాలనుకుంటున్నారో అంటే ఇప్పుడు పంట పండించుకునే రైతులు, ఇప్పుడు పంట వేసుకునే రైతులు వాళ్ళకి ఏం కావాలి ప్రభుత్వం తరపు నుంచి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం తరపు నుంచి అనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఈ పేపర్లో రాయాల. సరైన పేపరు, ఇంగిత జ్ఞానం ఉన్న పేపరు అయితే అప్పుడు నాసంటాడు చదివేవాడు కూడా ఓకే రైతులు ఇబ్బందులు పడుతున్నారా, రైతులు ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారా అనేది చదివి కుదిరితే నేను ఒక వీడియో చేస్తా ప్రభుత్వానికి, సార్ అయ్యా ఇప్పుడు రైతులు ఈ ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఈ సమస్యలు పడుతున్నారు, దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఈ సమస్యపై దృష్టి పెట్టండి అని చెప్పేసి నాసంటోళ్ళు వీడియోలు చేస్తారు.
రైతుల కంటే మనకు మందు ముఖ్యమైపోయింది ఇక్కడ ఈ పేపర్లో. ఎందుకంటున్నానంటే సరే ఈ కుంభకోణం కోసం మాట్లాడుతున్నావు, సిండికేట్ అయిపోతున్నారు, సిండికేట్ అయిపోయి తక్కువ ధరలకి టీడీపీ వాళ్ళే సిండికేట్ అయ్యే విధంగా వాళ్ళకే వచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను కుల్లండు కుల్లగా చెప్తే, అంటే నిజాయితీగా చెప్తే, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే బాగుపడాలనేది కోరుకుంటుంది. ఎస్, ఎందుకంటే కార్యకర్త స్థాయి నుంచి దిగువ స్థాయి నుంచి ఎగువ స్థాయి నాయకుడు పార్టీ బాగుపడాలి, పార్టీ గెలవాలి, పార్టీ జనంలోకి వెళ్ళాలని చెప్పేసి జెండా భుజాన వేసుకొని మోసుకెళ్లే వాడిని పార్టీ చూసుకోకుండా మీలాగా బూతులు తిట్టే వాళ్ళని, మీలాగా సోషల్ మీడియాలో ఏమైనా పోస్టులు పెడితే అరెస్టులు చేసే వాళ్ళని, అమ్మల్ని, అక్కల్ని, తల్లిని, చెల్లెల్ని అందరినీ బూతులు తిట్టే వాళ్ళని ఎంకరేజ్ చేయాలంటారా? ఎంకరేజ్ చేసి వాళ్ళకి సిండికేట్ ఇవ్వాలంటారా? ఏంటి దీని లెక్క ఏంటని చెప్పమంటున్నా నేను. కొంచెమైనా బుర్ర బుద్ధి ఉండి ఆలోచించాలి కదా. అరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వాళ్ళు ప్రైవేట్గా మద్యం షాపులు నడపాలనుకున్నారు, అంటే మన హయాంలో మనమే మద్యం షాపులు తీసుకొని ఇష్టానుసారం బ్రాండ్లు తెచ్చేసి కల్తీ మద్యం చేసేసి మనము ప్రభుత్వంతో సహా ప్రజల ఆరోగ్యాల మీద కొట్టామే, ప్రజల హెల్త్ల మీద కొట్టామే. వాళ్ళు ఏం కానీ మనకు సంబంధం లేదు, వాళ్ళ ఆరోగ్యాలు ఏం కానీ మనకు సంబంధం లేదు, మనకు రావాల్సింది పైసా పైసా. అలా మనం పైసలు కూడగొట్టుకొని ఇన్ని అంటే పెద్ద భారతదేశంలో ఎప్పుడూ జరగనంత విధంగా మద్యం స్కామ్ చేసింది మన ప్రభుత్వమే, వైఎస్ఆర్ ప్రభుత్వమే. ఇప్పుడు మన వెనకున్నటువంటి పెద్ద మచ్చని అది కప్పుకోలేక ఇప్పుడు ఎలాంటివి రాయడం ఏంటి? ఇది రైతుల కాలమయ్యా, రైతుల సీజన్ అయ్యా, రైతులకు కావాల్సిన పంట ఏంటి, రైతులకు కావాల్సినటువంటి కనీస వసతులు ఏంటి అనే కదా రాయాలి, మనం ప్రజల దగ్గర తీసుకుని కదా రాయాలి. సరే, ఆంధ్రజ్యోతిలో ఏం రాశారు చూద్దాం. ఇగో ఇక్కడ రాశారు ఏంటి, ఆంధ్రజ్యోతిలో మెయిన్ పేపర్లో ప్రధాన వార్త ఇది. ఏం రాశారు? దుష్ప్రసారాన్ని తిప్పుకొట్టండి, ఎరువుల బ్లాక్ మార్కెట్లో నిఘా పెట్టండి, యూరియా నిల్వలను తనిఖీ చేయండి, పక్కదారి పట్టిస్తే లైసెన్సులను రద్దు చేయండి, ధరల పంచి అమ్మితే కేసులు పెట్టండి, అమితంగా ఏ రైతుకు ఇబ్బంది రాకూడదు, లభ్యత సరఫరాలో తేడా రాకూడదు సీఎం. ఇప్పుడు ఈ అనుబంధ వైఎస్ఆర్సీపీ అనుబంధ పేపర్కి ఏమంటారు, ఈ పేపర్కి ఏమంటారు చెప్పండి? ఆ పేపర్ ఇప్పుడు ఎవరైనా చదువుతారా? జనరల్గా 10th class చదివే పిల్లడు పేపర్ చదివినా వాడు ఏం ఆలోచిస్తాడు? అరే ఇప్పుడు మా నాన్నోళ్ళు పంట పండిస్తున్నారు అంటే దమ్ములు అవుతున్నాయి, ఎరువులు వేస్తున్నారు, అంటే జనరల్గా దమ్ములు పెట్టే కాలము, ఈ టైంలో మందు వార్త వచ్చిందంటే ఇందులో అని ఆలోచించడా?
జనరల్గా ఆలోచిస్తాడు కదా. ఇప్పుడు రైతులకు కావాల్సినటువంటి సంబంధించినటువంటి రైతులకు కావాల్సినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కదా ఇప్పుడు రాయాల్సిన టైము. అవి పక్కన పెట్టేసి మందు, ఈ సిండికేట్లు ఇవి ఎవరికి కావాలి ఇప్పుడు? రైతు అనేవాడు చదువుతాడు ఆ పేపరు? సరే, ఇందులో ఈనాడులో ఏమి రాశారు చూద్దాం. ఇగో ఈనాడులో ఒక పెద్ద హెడ్డింగే పెట్టేశారు, దారి మళ్లించిన ధరలు పెంచిన కేసులే, యూరియాకు రైతులకు రైతు ఎక్కడ ఇబ్బంది పడకూడదు, ఎరువులపై విజిలెన్స్లు దాడులు ముమ్మరం చేయాలి, మార్కెట్కు 70% కేటాయింపు. ఇగో పిఎస్ఎస్ ఆర్ఎస్కేలో సరిపడ నిల్వలు ఉంచాలి సీఎం చంద్రబాబు నాయుడు. ఎరువులు పక్కదారి పట్టకుండా చర్యలు తీసుకోవాలి, విజిలెన్స్ దాడులు ముమ్మరం చేయాలి, అధికారులు సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశం. నల్లబజార్లో ఎరువులు తరలించే వ్యాపార లైసెన్సులు రద్దు చేయాలి, ధరలు పెంచే అమ్మేవారిపై కేసులు నమోదు చేయాలి. ఇదే చంద్రబాబు నాయుడు గారు మొన్న కాన్ఫరెన్స్ తీసుకున్నాడు. ఎవరు? ఆ ఎరువులకు సంబంధించినటువంటి వాళ్ళందరితో కలిసి, అధికారులందరితో కలిసి తీసుకున్నాడు. ఇవి కదా వార్తలు, ఇవి కదా ప్రధాన వార్తలు. ఇవి పక్కన పెట్టేసి మందు మార్బలం దేనికి సంబంధించిందని నాకు అర్థం అవ్వట్లేదు. పూర్తిగా ప్రజా సమస్యలను గాలికి వదిలేశాం అంటే మీరు అనొచ్చు, ప్రజా సమస్య పైన ఎవరు ఆలోచించాలి? అధికారంలో ఉన్న ప్రభుత్వం కదా ప్రజా సమస్యలు ఆలోచించాలి, అధికారంలో ఉన్న ప్రభుత్వం కదా ప్రజల సమస్యలు పట్టించుకోవాలని మనలాంటి మేధావులు మాట్లాడవచ్చు. కానీ అందరి సమస్యలు ప్రభుత్వానికి తెలిసే అవకాశం ఉండదు. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతులు ఎక్కడుంటారయ్యా? రైతులు పట్టణాల్లో ఉంటారా? రైతులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారికి కానీ చాలా దగ్గరగా ఉంటారా? ఒక సీఎం స్థాయి వ్యక్తికి రైతు, ఒక మామూలు రైతు సమస్య వెళ్ళాలంటే ఎంత కష్టం. అప్పుడు ఏం చేయాలి? రైతుకి ప్రభుత్వానికి మధ్య ఎవరు వారధిగా పనిచేయాలి? ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి పార్టీ పాటించాలి, వారధిగా ఉండాలి, రైతు సమస్యపై పోరాడాలి, ఆ రైతు సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. స్పందించలేదనుకో పోరాడు, అప్పుడు రాయి నువ్వు పేపర్లో, మేము ఈ సమస్య పట్టుకెళ్ళాం, ఇదిగో ఈ రైతుతో మాట్లాడాం, ఈ రైతులతో మాట్లాడాం, ఈ 10 మంది 100 మంది ఈ 200 మంది రైతులతో మాట్లాడాం, వీళ్ళ సమస్యలు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఎందుకు పట్టించుకోవట్లేదని పేపర్లో రాయి. మా సుడులమే కదా వీడియో చేస్తాం. అప్పుడు అంతా ఎట్లా అయిపోయిందంటే నిజంగా ఇక ఏం చెప్పుకున్నా ఏం లేదు, అయిపోయింది. Jagan Mohan Reddy గారికి ఉన్నటువంటి పరువు ప్రతిష్ట, పార్టీ పరువు పార్టీ ప్రతిష్ట ఎవరో కాదు, ఈ అనుబంధ పేపరే సగం తొంగలోకి తొక్కేసింది, ఈ అనుబంధ ఛానలే సగం తొంగలోకి తొక్కేసింది. ఇక Jagan Mohan Reddy గారు ఒక్కరే ఉన్నారు, మీరు ఆయన్ని కూడా మీరు కిందకి లాగేసేయండి. లాగేస్తే ఇక అందరూ కలిసి ఏదో ఒక గ్రహానికి వెళ్ళిపోదాం. ఎస్, వెళ్ళిపోతే చాలా బాగుంటుంది.
ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.